Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం. మరి వాళ్ళైతే అవి పొడిస్తాయా లేదా అని అయితే చెక్ చేసుకుంటున్నారు. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే బందోబస్తు బాగున్నాయి.
అదే కొత్త వాళ్ళు అన్నా అంతే నువ్వు దీని వెళ్తా మరి దీని
వద్దు ఇంకా దాంతో వద్దు, మీకు బేరమే వద్దు. పొడుస్తాంటారు కదా కొత్త మనుషులు, వద్దు దాంతో దాని బేరమే వద్దు.
ఒకసారి
అక్కడ ముందర పట్టుకో.
లేకపోతే
సరే సరే.
మరి ఇవైతే రెండు రెండు పళ్ళ మీద ఉన్నాయంట.
అలవాటు ఉందా? అలవాటు ఉంది చెప్పు.
అలవాటు అంటే కొత్త వాళ్ళని చూస్తే రెండు నాలుగు దిక్కు మళ్ళీ ఊరికే మా ఈయనగాలి నన్ను ఎక్కడ స్కూల్ పోతే నన్ను వానిగాలి వానిగాలే
అట్లా పట్టే
అట్లా పట్టే చెప్పాలే.
ఖచ్చితంగా పొడుస్తుంది అది. నువ్వు మూదాడు ఇడిచినప్పుడే అనుకోవాలి ఖచ్చితంగా పొడుస్తుంది
అంటే ఇప్పుడు పక్కన వచ్చారు అబద్ధం. అంటే ఇప్పుడు ఇచ్చాను కదా బాగా
నిన్నేమనదు.
ఆ.
అభిలాడు ఏం మటైంది అభిలానికి దాన్ని అయితే సిమ్ముతోడు ఒక్కటే పేరు రెండు మాటలు దాని.
మనకి ఈయన ఈయనగాలే కాదు ఈయనగాలే మ్యాచ్ చేస్తారు
అది కాదు, నువ్వు తరుగుతుంది చెప్పు, హెచ్చరికుంటాడు.
ఆ, చెప్పాలి అట్లా. లా
దెబ్బ తగిలించుకున్నాక ఏముంది కాదు, నువ్వు
అట్ట కాదా? నాకు కొత్త వాళ్ళని చూస్తే బెదిరుతుంది.
అదే మాట అదే మాట చెప్పాలా నాకు.
చెప్పాలా మాట? అదే మాట ఆ పిల్లని చెప్తే దుంకుతాడు ముందర
కొత్త వాళ్ళని చూస్తే బెదిరుతుంది.
ఆ.
దెబ్బ తగిలించి.
అటే
కొంచెం జాగ్రత్త పట్టుకుంటారు కదా అట్లా. లంకేసుకున్నాడు.
చెప్పాలి, మీరే చెప్పాలి, మీరు అన్ని మీరే మాట్లాడతారు.
చెప్పు, నువ్వే చెప్పు చెప్పు
నాకు
నేను ఒకటిదో
చెప్పాలి చెప్పు.
ఏం చెప్పాలా?
సరే ఏమన్నా కానీ చెప్పు.
ఈ మాట తప్పను
ఏం చెప్పాలా?
నీ ఏమంటుండే అది ఏమన్నా కానీ చెప్పు.
వద్దు వద్దు రేటు సింగ్ మనం ఇంకా వద్దు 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 ఇంకా
నాగరాజు, నా కడుపు కూడా కొట్టుకోకు, నేను వ్యాపారస్తుని.
మనం కూడా రైతుకి అతను
ఒక మాట నేను రైతు కదా, నేను ఆ మాట నేను సులభ సులభాల మాట్లాడను, సులభాల మాట్లాడను.
అన్నా మీకు కాదు, నచ్చకుంటే వద్దు వాళ్ళమన్నా అంతేగాని చెప్పానంటే నేను మళ్ళీ చెప్పాను, నేను మళ్ళీ చెప్పాను, నేను మళ్ళీ చెప్పాను నేను.
దాన్ని ఎందుకంటే బెదిరిస్తుంది కదా,
అలా కనిపిస్తుంది కానా.
వద్దులే అన్న, మీకు అవసరం లేకుండా వద్దు, దందే ఉంది.
అట్లే కదా.
మీ ఎదురుగానే మీ ఎదురుగానే ఓటు ఓటు పట్టుకోకపోతే మీరే దాని కొమ్ములు చూసిరి, అన్ని చూసిరి.
అంటే మీ కన్న సాటికి ఏం పుడతలే కదా, అది పది మందిలో పొడిచింది కదా, పది మందిలో మించి కదా.
నేను కూడా ఏం చెప్తున్నాం అబ్బా, మేము కూడా ఏం చెప్తున్నాం, వద్దు మీకు వద్దు. ఇంకా పొడుస్తాంటారు కదా, మళ్ళీ అక్కడ పోయి పొడిచినాక నువ్వు వద్దు, దాని ఏముంది, మళ్ళీ ఊకెందుకు పొడిపించుకుంటారు అక్కడ పోయి కాసి వద్దు పని.
ఏదో అది లేదు.
ఆ కార్మన్ కరెక్టే పట్టుకో.
ఏ దీన్ని పట్టుకుందా, పట్టుకున్నా వస్తుందని చెప్తున్నాడు కదా.
వేస్తే పిల్లలు పట్టుకుని రానా నేను
కట్టే
కట్టే ఆడగట్ట మన కట్టేస్తా కానీ.
అడగట్టే పడుకో పడుకో, ఆయన కట్టేస్తా బా.
తీసుకుంటారా ఎంతకి? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే లక్ష నలభై వేలకైతే తీసుకున్నారంట. మరి వాళ్ళైతే బేర బేరగాలే. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.